మేము ఈరోజు ఊరి నుంచి అయితే మా ఇంటికి వచ్చేసాము. రాగానే వచ్చి చూడగానే ఎంత చెత్త అయితే ఉంది, చూసి షాక్ అయిపోయాను. కనీసం అంత జర్నీ చేసి కొద్దిసేపు రెస్ట్ అయినా తీసుకుందామంటే టైమే లేకుండా చూడండి ఎంత చెత్త అయితే ఉందో. పనామె వస్తుంది క్లీన్ చేస్తుందిలే బయట అనుకున్నాను, ఆమె రానట్టుంది. ఎంత చెత్త పడిందో. నార్మల్గా నేను ఇంట్లో ఉన్నప్పుడైతే ఆమె కోసం కూడా నేనేం వెయిట్ చేయను, ఆమె వచ్చేది ఎయిట్కి నైన్ కల్లా వస్తుంది. నేను లేవగానే నా పని నేను చేసుకుంటాను. కనీసం ఊర్లో లేనప్పుడైనా ఇట్లా క్లీన్ చేస్తారనుకుంటే అది లేదు. రాగానే రాగానే ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకొనేసి నా పని అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. బయటంతా ఫస్ట్ బయట క్లీన్ చేసుకుంటే చాలు. చాలా చెత్త ఉంది. మా తులసమ్మ కూడా ఎండిపోయింది, అదేదో పురుగు ముట్టినట్టుంది. వచ్చి చూడగానే ఆకులన్నీ రాలిపోయాయి. తమలపాకు చెట్టునైతే మేము లోపలే పెట్టేసి పోయాము. పక్కన పిల్లలు ఉన్నారు, అది పీకేస్తారు ఆకులన్నీ అని చెప్పేసి లోపల పెట్టేసి అయితే పోయాము. అది కూడా గాలాడక మొత్తం ఆకులన్నీ దానికి కూడా రాలిపోయాయి. తులసమ్మ కూడా మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి. ఇప్పుడైతే బెటర్గానే ఉంది. ఇంక వచ్చి రాగానే మా ఆయన రెడీ అయ్యి డ్యూటీకి వెళ్ళిపోయారు. వంట అయితే ఏం చేయలేదు. ఇంకా ఆయన పోతేనే నేను పాస్తా అయితే చేసుకొని తిన్నాను. ఇంకా ఊరి నుంచి తెచ్చిన సామాన్లు చాలా ఉన్నాయి, ఇంకా అవి సర్దుకుందామని చెప్పి అన్నీ సర్దుకుంటూనే ఉన్నాను. ఈ సీతాఫలాలు మా చేనులో ఉంటే మా మామ ఇచ్చి పంపించినాడు, నిమ్మకాయలు, కరివేపాకు అన్నీ. ఇంకా ఇవి నేను విశాల్ మార్ట్లో మొన్న తీసుకున్నానని వీడియో చేసే కదా, అవే. మా మమ్మీ రాగి పిండి, జొన్న పిండి, బియ్య పిండి అన్నీ కట్టి కవర్లో పెట్టింది. ఆ స్టాండ్కి తగిలి కవర్ అంతా ఓపెన్ అయ్యి పడంతా కింద పడింది. ఆ స్టాండ్ అయితే మా పిన్ని తీసిచ్చింది. ఆ ప్లేట్స్ మా పిన్ని మన గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్స్ కింద తీసుకుంది, ప్లేట్స్ అయితే ఇచ్చింది. నేను ఇంకా సీతాఫలం ఫుల్గా మాగిపోయింది, బాగా మంచిగా స్మెల్ వస్తుంటే బిగ్ బాస్ చూసుకుంటూ సీతాఫలం అయితే తినేస్తున్నాను. మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తారు? నేనైతే బిగ్ బాస్కి పెద్ద ఫ్యాను. మా ఆయన నైట్ టైం అయితే నన్ను బిగ్ బాస్ చూడనివ్వరు, తిడుతూనే ఉంటారు బిగ్ బాస్ పెట్టుకుంటే. అందుకే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాక టెన్ ఓ క్లాక్ వస్తుంది కదా మా మ్యూజిక్లో, ఆ ఎపిసోడ్ అయితే నేను చూస్తాను డైలీ. ఒక్కరోజు కూడా మిస్ కాను. హాట్స్టార్లో అయినా ఖచ్చితంగా అయితే చూస్తాను. ఇంక ఇక్కడ మొత్తం అన్ని చెత్త బట్టలు అన్నీ ఎత్తిపెట్టేసి మిషన్కి వేసి పెట్టేసాను బట్టలన్నీ. మా అమ్మ వాళ్ళు ఊరి దగ్గర మొత్తం మాడ మూసుకొనే ఉంది మేము పోయిన రోజు నుంచి, అసలు ఎండ అనేది కాయలేదు. ఇంకా ఆ బట్టలన్నీ తడిచిన బట్టలు బ్యాగ్లో పెట్టుకొని ఎందుకులే స్మెల్ వస్తాయని చెప్పేసి నేనే ఇక్కడికి వచ్చి నాకు వేసుకుంటానంటే మా మమ్మీ సర్లే అనింది. ఈవినింగ్ వంట చేయడానికి ఇంట్లో కాయగూరలు అయితే ఏం లేకుండే, ఊరికి వెళ్ళాం కదా, ఇంకొచ్చే లోపల అన్నీ వాడిపోతాయని చెప్పి పోయేటప్పుడే నేను అన్నీ ఖాళీ అయితే చేసేసి పోయాను.
బయటకెళ్ళి తెచ్చుకుందామన్నా నాకు ఈరోజు అస్సలు టైమే లేకుండా పొద్దున్నుంచి పనే సరిపోయింది. మా ఆయననే తీసుకురమ్మని చెప్పాను, ఏవో ఒకటి తీసుకురా నేను సండే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటా అని చెప్పాను. ఇంకా ఎగ్స్ అయితే తీసుకొచ్చినందుకు ఈవినింగ్ ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను. మా ఆయనకి ఏ రైస్ అన్నా చేయని ఏమన్నా చేయని సైడ్ డిష్కి అయితే ఏదో ఒకటి ఉండాల్సిందే. నార్మల్గా బజ్జీలు అవి ఇవి తింటాడు. ఇంక ఈరోజు ఎగ్ రైస్లోకి అయితే ఆమ్లెట్ వేసిమని అడిగితే ఇంక ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చాను. ఇంక ఇద్దరం కూర్చొని అయితే డబ్ల్యూడబ్ల్యూ చూసుకుంటూ తినేసాము. మా ఆయన మూవీస్ పెట్టమంటే పెట్టడు, డబ్ల్యూడబ్ల్యూఈనే చూస్తాడు. మా ఆయనతో గొడవ పడలేక నేను కూడా ఇంక అదే చూడడం అయితే మొదలుపెట్టాను. ఈ పొద్దున నేను ఆ షో చూశాను, వాళ్ళిద్దరు కొట్టుకుంటాడు, ఆ దుబ్బోడే గెలుస్తాడని ఇక్కడ మా ఆయనకైతే చెప్తున్నాను. ఇంక ఇద్దరం తినేసిన తర్వాత నేను సామాన్లు అయితే కడిగేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో బొద్దింకలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లనే బొద్దింకలు అన్నీ ఉండే. ఆయింట్మెంట్ తెచ్చి పెట్టిన తర్వాత అవైతే వెళ్ళిపోయాయి. అందుకే నేను మొన్న ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అంగడి ఉంది, మానేంపల్లి అంగడి అని, అక్కడ అన్నీ దొరుకుతాయి మా ఊర్లో. అక్కడైతే తీసుకొచ్చి పెట్టాను. మొత్తము పనుకునే ముందర సింక్ అది ఇది అన్నీ క్లీన్ చేసుకొని ఆరిపోయిన తర్వాత మూలల్లో అంతా ఆయింట్మెంట్ పెట్టుకోవాలి. ఆయన ట్యూబ్ మొత్తం పెట్టేయమన్నారు. నేను ట్యూబ్ ఎందుకు వేస్ట్, కొంచెం కొంచెం పెట్టి ట్రై చేద్దామని పెట్టాను. మార్నింగ్ లేచి చూడగానే మొత్తం బొద్దింకలన్నీ చచ్చిపోయాయి. చాలా బాగా అయితే పనిచేస్తుంది ఈ ఆయింట్మెంట్. ఈరోజు వీడియో ఇంతే. Thank you for watching.